Kalyan ఫ్యాన్స్‌కి, తనుజ గారి ఫ్యాన్స్‌కి, ఇమాన్యుల్ ఫ్యాన్స్‌కి మీకు దండంరా అయ్యా. ఎంత ఎన్నిసార్లు చెప్పాలిరా మీకు నేను ఎవరికి పీఆర్ టీమ్ కాదని. Kalyan ఫ్యాన్ వచ్చేమో అరే నువ్వు తనుజ గారికి పీఆర్ టీమ్ అంటాడు. ఇమాన్యుల్ ఫ్యాన్ వచ్చేమో నువ్వు కళ్యాణ్‌కి పీఆర్ టీమ్ అంటాడు. ఎవరికి నచ్చినట్టు కామెంట్లు పెట్టుకుంటున్నాడు పోతున్నారు మీరు. వాడికి పీఆర్ టీము, వీళ్ళకి పీఆర్ టీమ్ అని చెప్పి. ఎవ్వరికి పీఆర్ టీమ్ కాదు నేను. నేను యాజ్ ఏ బిగ్ బాస్ ఫ్యాన్‌గా న్యూట్రల్ ఆడియన్, న్యూట్రల్ ఆడియన్ ఎలాగా థింక్ చేస్తారో ఒక ఎపిసోడ్‌లో ఒకరు పాజిటివ్ పడిద్ది. ఒక ఎపిసోడ్ ఒకటి నెగెటివ్ పడిద్ది. అక్కడ పాజిటివ్ ఉన్నప్పుడు పాజిటివ్ చెప్తాను. నెగెటివ్ ఉన్నప్పుడు నెగెటివ్ చెప్తాను. నాకు నాకు అనిపించింది. దానికి మీరు నువ్వు వాడికి పీఆర్ టీము, వీళ్ళకి పీఆర్ టీమ్ అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఎవడికి నచ్చినట్టు కామెంట్లు ఆడు పెడుతున్నాడు. నేను ఈ వీడియోలో చెప్తున్నా బాబు, నేను ఎవరికి పీఆర్ టీమ్ కాదు. నాకు ఎపిసోడ్‌లో ఏమనిపించిందో అది పాజిటివ్ అయితే పాజిటివ్, నెగెటివ్ నెగెటివ్ అయితే నెగెటివ్. నాకు ఏమనిపిస్తే అది అది చెప్తా. అంతేగాని ఒకళ్ళకేదో డబ్బా కొట్టడాలు, ఒకళ్ళకేదో ఒత్తాసు పలకడాలు ఏమి ఉండదు. నాకేమనిపిస్తే అది క్లియర్‌గా చెప్తా. నాకు అనిపించింది చెప్తా అంతే తప్ప, మన ఛానెల్‌కి ఎవరున్నారు సబ్‌స్క్రైబర్‌లు ఏమున్నారు, లేకపోతే నాకేమైనా ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలోవర్లు ఉన్నారా? నన్ను ఎవరైనా పీఆర్ టీమ్ పెట్టుకోవడానికి? నేను ఒక ఆడియన్‌గా, న్యూట్రల్ ఆడియన్‌గా నాకేమనిపిస్తే చెప్తాను అంతే అక్కడ. సో, నేను ఎవరికి పీఆర్ టీమ్ కాదు. ఇది మాత్రం మీరందరూ మైండ్‌లో పెట్టుకోండి. ఇంకోసారి ఎవరు పీఆర్ టీమ్ అని చెప్పి కామెంట్లు మాత్రం పెట్టమక పెట్టకండి అయ్యా బాబు. ఈరోజు ఎపిసోడ్‌లోకి వస్తే సంజనా గారికి దబిడి దిబిడి దబిడి దిబిడి దిబిడి మాట్లాడి ఆ అంటే వీడియో, ఊ అంటే వీడియో అన్నట్టు Nagarjuna గారు వీడియోలు వేస్తానే ఉన్నారు. Bigg Boss, Bigg Boss, Bigg Boss video please, Bigg Boss video please అని చెప్పి మామూలుగా ఒక రకంగా ఇలా వీడియోలు. ప్రతి వీడియో కౌంటర్ మీద కౌంటర్ సంజనా గారికి. ఒక్క దానికి కూడా సంజనా గారు ఇక నవ్వుతూ ఏం చేయాలో తెలియక సంజనా గారు ఇక నవ్వుతూనే నవ్వుతూనే ఉన్నారు. ఇక లాస్ట్ Nagarjuna గారే ఇది నా ఇది అంత ఇది కామెడీ కాదు, ఇది సీరియస్, నువ్వు సీరియస్‌గా చేసావు ఇలాంటివి అని చెప్పి సీరియస్‌గా వార్నింగ్ ఇస్తే గాని సంజనా గారు ఇక నవ్వు ఆపటం ఆపల. లేకపోతే వీడియోలు ఇచ్చిన ప్రతిసారి నవ్వుతూనే సమాధానం చెప్తారు. ఇంకా ఆవిడకి ఆడికి ఏం అర్థమవుతుంది, నవ్వుతూ నవ్వితే ఇంకా దీన్ని ఏమైనా కామెడీ చేసేద్దాం అనుకుంటున్నారో ఏంటో సంజనా గారు. వరస్ట్ మాటలన్నీ వదిలారు. వరస్ట్ బిహేవియర్ కూడా చేశారు. దివ్య గారి విషయంలో ఆహ్, రోడ్ రోలర్ అని చెప్పి ఓ పదం వాడారు. తర్వాత సింబల్ చూపించారు. ఇట్లా లా ఎంత లావు ఉంటది, అంత లావు ఉంటది అన్నట్టు ఆ బాడీ షేమింగ్ అయన్నీ చేశారు. ఆడియన్స్ నుండి కూడా చె- చెప్పించారన్నమాట. సంజనా గారు ఇంత వరస్ట్‌గా బిహేవ్ చేశారు. ఆడియన్స్ నుండి కూడా చెప్పించారు సంజనా గారి బిహేవియర్ ఏంటని. దివ్య గారికి సారీ కూడా చెప్పించారు. సంజనా గారిది ఈ వీక్ అంతా సంజనా గారి కంటెంటే. ఆ కంటెంటే మనం మాట్లాడుకుంటున్నాం. ఆ కంటెంట్ గురించే Nagarjuna గారు ఇవాళ. కానీ కంటెంట్ ఓకే ఇవ్వచ్చు, గొడవలు ఓకే అంతవరకు. కానీ బాడీ షేమింగు, ఈ రోడ్ రోలర్ ఇలాంటి పదాలు, లేకపోతే Suman అన్నగా Suman అన్నని తొక్కలో కెప్టెన్ ఇట్లాంటి కొన్ని పదాలు సంజనా గారు సారీ చెప్పేస్తారు. కానీ మళ్ళీ అయ్యే మళ్ళీ ఎత్తుకొస్తారు అని చెప్పి దివ్య గారు ఆ పాయింటే చెప్పారు. నాకు అదే అనిపిస్తుంది. చాలా సార్లు చూసాం. సుమన్‌కి అనే కాదు, దివ్య గారికనే కాదు, ఎవరికైనా సరే ఆవిడ అనేస్తారు. వెంటనే మళ్ళీ సారీ అంటారు. మళ్ళీ అంటారు, తర్వాత మళ్ళీ రిపీట్ అనమాట ఇది. రిపీట్ అన్నట్టు మళ్ళీ అంటారు, సారీ చెప్తారు, అంటారు, సారీ చెప్తారు. ప్రతిసారి ఇదే జరుగుతా ఉంటది. హ! సంజనా గారికి మాత్రం ఇవాళ మామూలుగా గట్టిగా వీడియోలేసి మరీ స్ట్రోక్ ఇచ్చారు Nagarjuna గారు. తర్వాత ఇమాన్యుల్, Kalyan, తనుజ గారి విషయంలో ఆ నామినేషన్స్‌ది టాపిక్ తీసుకొచ్చారు. కానీ ఇక్కడ వీడియో ఏస్తే బావుండదనిపించింది. అక్కడ ఇమాన్యుల్ ఎలా రియాక్ట్ అయ్యాడు ఏంటి? ఆహ్, ఆహ్, అతను లేచి ఎంత స్పీడ్‌గా రియాక్ట్ అయ్యాడు? Kalyan సంజన గారిని నామినేట్ చేయంగానే నువ్వు తనుజ నామినేట్ చేస్తావు కదా! ఆహ్, చేస్తానని చెప్పిగా నా దగ్గర తీసుకున్నావు. నువ్వు ఎట్లాగా సంజన గారిని నామినేట్ చేస్తావు? నువ్వు అది నామ్ నామినేట్ చేస్తానంటేనే కదా నేను ఇచ్చాను టి టికెట్ అని చెప్పి, అది నాకు వీడియో ఏసి ప్లే చేస్తే బావుండనిపించింది Nagarjuna గారు. అది ఒక వీడియో మాత్రం వేయలేదు. ఎక్స్‌ప్లనేషన్ అడిగి మాత్రం అడిగారు ఇమాన్యుల్‌ని. ఈ ఇమాన్యుల్ రెండు విధాలుగా ఆన్సర్ చెప్పాడబ్బా! ఆ రోజు అక్కడ వీడియోలో ఒకలాగా మాట్లాడాడు. నాకుంది కదా పాయింట్, నేనేసేవాడిని కదా! నువ్వేస్తావన్నావు కాబట్టి నీకిచ్చానని చెప్పి అక్కడ ఆ రోజు నామినేషన్ టైమ్‌లో అప్పుడు అక్కడ అలా చెప్పాడు. ఇక్కడ మాత్రం ఏం చెప్తున్నాడు? Kalyan ఇస్తే Kalyan ఎలా ఏస్తాడు? Kalyan ఏ పాయింట్ చెప్పి చెప్ చెప్పి నామినేట్ చేస్తాడు? ఎందుకంటే నేను Kalyan తనుజ ఆహ్, క్లోజ్ కదా! Kalyan ఏ పాయింట్ చెప్పి నామినేట్ చేస్తాడు అన్న పాయింట్‌లో కళ్యాణ్‌కి ఇచ్చాను అని చెప్తున్నాడు. తనకి పాయింట్ ఉన్నప్పుడు రమ్యకి ఇచ్చినప్పుడు ఒక పాయింట్ ఒకటి తిన దగ్గర ఉంచుకొని తినేయొచ్చు కదా! క్లియర్‌గా సేఫ్ గేమ్. ఈ విషయంలో ఎంతమంది ఎవరు పీఆర్ అన్నా, ఎవరు ఏమన్నా నేను డ స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్తాను. ఈ విషయంలో ఎవరు ఏమనుకున్నా పర్లేదు. ఇమాన్యుల్ క్లియర్‌గా సేఫ్ గేమ్ ఆడాడు ఇక్కడ మాత్రం. ఎందుకంటే తనుజ దగ్గర నెగెటివ్ అవ్వకుండా ఉండడం కోసం సేఫ్ గేమే ప్లే చేశాడు. రమ్యకొకటి, కళ్యాణ్‌కొకటి ఇచ్చి తనుజాని క్లియర్‌గా నామినేషన్‌కి పంపించడానికి కోసమే ఇద్దరికి టికెట్ ఇచ్చాడు. సరే తనకున్న పాయింట్ ఉన్నప్పుడు, తనకు అంత గ్రడ్జ్ లేనప్పుడు, తనకు తన మీద ఏమీ లేనప్పుడు, ఆ! ఒక టికెట్ ఆల్రెడీ రమ్యకి ఇచ్చినప్పుడు నువ్వెందుకు కళ్యాణ్‌కి రెండో టికెట్ ఇచ్చావు? ఆ! తనుజ కాకుండా వేరే వాళ్ళకేస్తానంటే వాళ్ళకి ఇవ్వచ్చుగా ticket. Emmanuel clear safe game అబ్బా! ఇంకో పాయింట్ చెప్తాను వినండి. ఎవరైతే ఇమాన్యుల్ సేఫ్ కాదు, నన్ను తిట్టే వాళ్ళందరికీ చెప్తున్నా. ఎందుకంటే Kalyan ఆల్రెడీ ఫస్ట్ ఇవాళ Nagarjuna చెప్పాడు. తనకి పాయింట్ ఆల్రెడీ ఆయేషా మీద ఉందంట చెప్పడానికి. ఆయేషాకైతే నేనివ్వను, ఆయేషాకేస్తానంటే. ఎందుకంటే ఆయేషా దగ్గర డైరెక్ట్‌గా నామినేట్ చేసే పవర్ ఉంది. సో, ఖచ్చితంగా ఇప్పుడు ఆయేషాకి ఏస్తానని చెప్పి కళ్యాణ్‌కిస్తే, తర్వాత ఆయేషా తీసుకొచ్చి డైరెక్ట్‌గా ఇమాన్యుల్‌ని డైరెక్ట్‌గా నామినేషన్స్ స్ట్రెయిట్ ఫార్వర్డ్ నామ్ నామినేషన్ ఏస్తదనమాట. సో, ఆ భయంతో ఆయేషాకి ఏస్తానంటే నేనివ్వను అన్న దాంట్లో చెప్పాడు. అప్పుడు తర్వాత చిన్న పాయింట్ నాకు తనుజ దగ్గర ఉందని చెప్పి తనుజ ఆహ్, అని చెప్పి తీసుకున్నాడు. ఈ మరి ఇది ఇది సేఫ్ గేమ్ కాదా? ఇది సేఫ్ గేమ్ కాదా? భయపడిపోతలేదు తను. నామినేషన్‌లోకి వెళ్ళిపోతుంది భయపడట్లేదా? మరి సేఫ్ గేమే కదా ఇది. ఆయేషాకి వాళ్ళకేయద్దు వీళ్ళకేయద్దు అని చెప్పడానికి ఇమాన్యుల్ ఎవరు? ఇస్తానంటే ఇవ్వండి, లేకపోతే లేదని చెప్పాలి కదా! తనుజకి ఏస్తానంటే వెంటనే ఇచ్చాడు. సో, క్లియర్‌గా సేఫ్ గేమ్ అనమాట. ఎందుకంటే తనుజకి ఇమాన్యుల్ ఏస్తే తను తర్వాత తనుజ వచ్చి తర్వాత ఇమాన్యుల్‌కి ఏసిద్ది కదా! సో, అందుకనే ఏం చేశాడు ఇమాన్యుల్ సేఫ్ గేమ్‌గా మీరు మీరు కొట్టుకోండి అన్నట్టు అన్నట్టే ఉన్నాడు తప్ప, ఈరోజు Nagarjuna కూడా అదే అన్నారు. సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఇమాన్యుల్, ఏంటి సేఫ్‌గా ఉన్నావా? సేఫ్ గేమ్ ఆడుతున్నావా అని చెప్పి Nagarjuna గారు క్లియర్‌గా అన్నారు. దానికి డిఫెండ్‌గా అదో అదో అలా ఇలా ఇలా ఏదో చెప్పాడు ఇమాన్యుల్ గాని, అదేం వ- పెద్ద వర్కౌట్ అవ్వలా. వీడియో వేస్తే బాగుండు అనిపించింది కానీ వీడియో వేయలేదు అక్కడ. బిగ్ బాస్ టీము Kalyan గారికి ఇవాళ క్లియర్‌గా హింట్ ఇచ్చారు. హింట్ ఇస్తే బాగుండు బాగుండు అని మొదటి అనుకుంటున్నా. ఇవాళ క్లియర్‌గా ఆడియన్స్ హింట్ ఇచ్చినట్టు ఇచ్చారు అక్కడ. సూపర్ అనిపించింది. సూపర్ ఎలివేషన్ కళ్యాణ్‌కి అర్థమైంది. తను బయట తన గ్రాఫ్ ఏంటి అనేది Kalyan క్లియర్‌గా అర్థమైనట్టు ఇచ్చారు నాకు అనిపించింది. సో మీకేమనిపించారు మరి మీ కామెంట్లో చెప్పండి. ఆడియన్స్ నుండి క్లియర్ హింట్ ఇచ్చారు. మీరు మీరు వెళ్తుంది బాగుంది, తనుజ గారికి మీకు ఉన్నది అంత నెగిటివ్ లేదు. మీ తనుజ గారు మీకు స్టాండప్ తీసుకున్నారు, స్టాండ్ తీసుకున్నారు, మీకోసం నిలబడ్డారు. మీరు తనుజ గారి కోసం కూడా నిలబడిన సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పి తనుజ గారికి చెప్తూ, తనుజ గారిది మీది అంత బాగుంది, ఎక్కడ నెగిటివిటీ లేదు, మీరు అలాగే వెళ్ళండి అలాగే ఆడండి అని చెప్పి క్లియర్ హింట్ ఇచ్చారబ్బా. ఎందుకంటే మొన్నటి నుండి Kalyan నేను వెళ్ళిపోతానేమో తను వెళ్ళిపోతానేమో మన దాంట్లో ఉన్నాడు. ఎందుకంటే కామనర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ వెళ్ళిపోతారు కదా. సో అంతకుముందు కూడా హింట్లు వచ్చిన హింట్లు ఇమాన్యుల్కి తనుజ గారికి హింట్లు బాగా ఎక్కువ వచ్చాయి తప్ప Kalyan గ్రాఫ్ బయట బాగున్న అంత హింట్లు ఏం రాలా తనకి. సో అందుకే తనకి భయపడి భయపడుతున్నాడు, నేను వెళ్ళిపోతానా తను వెళ్ళిపోతానని చెప్పి. కరెక్ట్ టైంలో కరెక్ట్ హింట్స్ వచ్చాయి అనిపించింది నాకు. ఎందుకంటే ఇట్లా రావటం వల్ల తనకు అర్థమైంది, ఓకే నాకు నన్ను నమ్మిన వాళ్ళు ఉన్నారు, నాకు బయట ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, నన్ను బాగా నా గ్రాఫ్ బాగా వెళ్తుంది, సో నేను స్ట్రాంగ్గా ఆడాలని చెప్పి తనకు అనిపిస్తుంది. తర్వాత చెప్పలేము, తర్వాత డైరెక్ట్గా తనుజ గారిని చేయొచ్చు, ఇమాన్యుల్ చేయొచ్చు, తన ఆట కూడా మారచ్చు. సో ఈ హింట్ల వల్ల కరెక్ట్ టైంలో కరెక్ట్ హింట్స్ ఇచ్చారనిపించింది బిగ్ బాస్ టీము. ఇది మాత్రం కరెక్ట్గా ఉంది.